ప్రభుత్వం బాగుంది, ఇప్పుడే బాగుంది, ఇప్పుడే బాగుంది ప్రభుత్వం.
ఏందంట? జగన్ అన్ని పథకాలు కట్టాడు కదా బాబాయ్.
ఎన్ని పథకాలు ఆ ఏం పెట్టాడు పథకాలు, ఆ ఏం పెట్టాడు పథకాలు?
అమ్మఒడి పెట్టాడు, నాన్నఒడి పెట్టాడు.
ఆ అమ్మవాడు వీడు పెట్టలేదే మరి, అన్నీ వీడు పెట్టాడు. మరి అలాగే మరి ఆడు చేసినవి అన్నీ వీడు తీరుస్తాడు ఇప్పుడు అప్పులు. మరి వీడు తీర్చొద్దు, ఆడు చేసిన బొక్కలు అన్నీ వీడు తీరుతాండు, అలా ఉంటుంది అన్నమాట.
అంటే ఆయన ఎందుకు చేసిపోయాడు అంటాడు అంత బొక్క?
ఆడేం చేసాడు మరి? ఆడి బొక్క చేసాడు, వీడు కట్టాలి అప్పుడు. మన తుఫానికి ఎంత పెట్టాడు
ఎంత బాగా చేశాడు తుఫానికి చంద్రబాబు.
మరి, ఎలా చేశాడు?
ఓకే.
మొత్తం బళ్ళు మూలిపోతే బళ్ళు కూడా డబ్బులు ఇచ్చినాడు. మొత్తం ఇంటికి వచ్చి పాతిక వేలు ఇచ్చినాడు. బళ్ళోళ్ళకి మళ్ళీ ఆటోలు పదివేలు. మొత్తం వరద బాధ అంతా బియ్యం రైసే కానీ మొత్తం ఏమైనా సరే అమ్మ తీసినాడు అనమాట. అమ్మ ఇచ్చాడు వచ్చి. ఆడేమి ఇచ్చినాడు బొచ్చు?
వచ్చాడు అసలుకి.
అస్సలు వచ్చినాడు, ఏ వస్తే సుఖమేముంది, వచ్చిన చూడటం
కోటి రూపాయలు ఇచ్చాడు కదా బాబాయ్ సీఎం ఫండ్ రిలీఫ్ ఫండ్ కింద.
మాయ ఇచ్చినాడు అసలు రా
అంటే ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత అరాచకం చేస్తున్నా, నేనే మళ్ళీ అధికారంలోకి వస్తా అంటున్నాడు.
రాలే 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 ఆడితో మాట్లాడినా ఆడితో మాట్లాడినా.
ఇటా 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 మాట ఇటా. ఏం పేరు?
సీతయ్య సీత ఓకే,
నా పేరు కూడా అదే. సరే, ఎలా ఉంది ప్రభుత్వం వచ్చిన దగ్గర నుంచి?
బాగుంది నాన్న. ఇసుక రేట్లు తగ్గినాయి, అన్ని రేట్లు తగ్గినాయి, పర్లే.
అంటే ఇప్పుడు చంద్రబాబు నాయుడు రాగానే నేను ప్రజలకు ఉచిత ఇసుక ఇస్తా అన్నాడు, ఇచ్చారా?
ఇచ్చాడు కంపల్సరీగా, అన్న మాట ప్రకారం ఇచ్చారు.
అంటే ఇప్పుడు జగన్ హయాంలో ఉన్నప్పుడు ఎలా ఉందన్న ఇసుక అనేది ఎలా ఉంది మీకు?
మా పనులు కూడా దొరికేవి కావు, ఎందుకంటే వాటర్ కొనాలి, మాకు పని దొరకాలి కదా.
ఓకే.
వాటర్ కొన్నప్పుడు అంత రేట్ల మీద కొనలేక ఆపేసేవాళ్ళు, పనులు లేక రోడ్ల మీద పడుకునేవాళ్ళం.
అంటే అప్పుడు ఇసుక ఎక్కువ ఉంది అంటున్నారు కదా, అప్పటికన్నా ఇప్పుడు చంద్రబాబు నాయుడు రాగానే ఎక్కువ ధరకు అమ్ముతున్నారు ఇసుక అనేది అంటున్నారు కదా, టన్ అనేది.
లేదు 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 లేదు, మధ్యలో దళారులు లేవటానికి ఒకటి రెండు సార్లు జరుగుతుంటాయి, మనం చేసేదేం లేదు.
ఎలా ఉందన్న ఈ ప్రభుత్వం దగ్గర నుంచి చంద్రబాబు నాయుడు గారి పథకాల విషయంలో కానీ ఆ మూడు సిలిండర్లు పెట్టడం కానీ ఎలా అనిపిస్తుంది?
బాగుంది, పద్ధతిగా ఉంది.
జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉన్నప్పుడు బాగుందంటారా మీకు?
బాగోకే కదా ఇప్పుడు దాకా చెప్పేది మనం.
ఓకే, బాగాలేదా?
బాగాలేదు.
ఏం బాగాలేదంటారన్న?
జ ఇక వంద రకాలు మనం అన్నీ చెప్పుకోకూడదు, ఎందుకు రోడ్డు మీద బాగోలేదని బాగోలే అంతే.
ఓకే అన్న, ఇప్పుడు అన్నా క్యాంటీన్లో ఐదు రూపాయలకు కానివ్వండి ఎలా పెడుతున్నారు? అంటే ఐదు రూపాయలకి చాలా మంది ఏంటంటే వంద రూపాయలు పెట్టింది మనకు భోజనం రాదు, అలాంటిది ఐదు రూపాయలు పెడుతున్నారు ఈరోజు అన్నా క్యాంటీన్లు. మీకు ఎలా అనిపిస్తుంది?
బాగుంది, చాలామంది లేని వాళ్ళు తింటున్నారు, పని దొరికినా దొరకపోయినా వీళ్ళు తింటున్నారు.
ఓకే, ఓవరాల్గా ఏం చెప్తారన్న ఈ ప్రభుత్వం గురించి కానీ కూటమి ప్రభుత్వం వచ్చిన దగ్గర నుంచి ఎలా ఉన్నారు ప్రజలంతా?
అది
హ్యాపీగా ఉన్నారంటారా?
బాగుంది, పనులు దొరుకుతున్నాయి, నీట్గా చేసుకుంటున్నాం, శుభ్రంగా బతుకుతున్నాం.
మీకు పథకాలు అవసరం అంటారు, ఈ పనులు అవసరం అంటారా?
పథకాలు ఏం చేసుకుంటామండి, మాకు కావాల్సినవి తగ్గితే చాలు. పథకాలు ఎందుకు మాకు? పథకాలు పెట్టి ఆటోడికి డబ్బులు ఇచ్చి, లారీ వాడికి డబ్బులు ఇచ్చి, మళ్ళీ వాళ్ళ దగ్గర దొంగల దోపిడీలు లాక్క దెంగి పేదోడు
ఓకే, ఈ రోజు మరి పేదోడు కానీ సామాన్యుడు కానీ బతికే ధరలాగా చంద్రబాబు నాయుడు గారు పెట్టారా
మధ్యవర్తి తరగతి వాళ్ళు అందరం హ్యాపీగా ఉన్నాం బాబు.
ఈ ప్రభుత్వం వచ్చిన దగ్గర నుంచి?
వచ్చిన దగ్గర నుంచి ఉండేవాడి సంగతి మాకైతే తెలీదు.
ఓకే, ఓవరాల్గా ఏం చెప్తారు చంద్రబాబు నాయుడు గారి గురించి, ఈ ప్రభుత్వం గురించి?
అది ప్రభుత్వం బాగుంది, పరిపాలన బాగుంది.
ఓకే సార్, సార్ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత మీకు అనేది ఎలా ఉంది సార్?
బాగానే ఉంది.
ఏం నచ్చిందండి?
రియల్ ఎస్టేట్ కానీ, వ్యాపారాలు కానీ, ఏదైనా రొటేషన్ అనేది ఇవాళ సమాజంలో ఉంది, బాగుంది.
సరే, అంటే కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత బాగాలేదని చెప్పేసి వ్యతిరేకం వచ్చాయని జగన్మోహన్ రెడ్డి అంటున్నాడు.
ఏం లేదు, ఏం లేదు. ఏ ప్రభుత్వం అనేది బాగుంటాం అంటే ఏదో పథకాలు ఇచ్చేస్తే పథకం బాగుంటాం కాదు కదా.
ఓకే,
వ్యాపార పరంగా అందరూ బాగుండాలి, రియల్ ఎస్టేట్ బాగుండాలా, వ్యాపారాలు బాగుండాలా,
వ్యవస్థ ఎలా ఉంది సార్? అంటే చంద్రబాబు నాయుడు గారు వచ్చిన తర్వాత విజయవాడ కానీ మన వైజాగ్ కానీ ఎలా చేస్తున్నారు?
అంతా బాగుంది. రిలీజ్ అయింది, లాక్ ఓపెన్ అయింది అంతే. గేట్ లాక్ చేస్తే లాగేలా ఓపెన్ అయిద్దో ఆ విధంగా లాక్ ఓపెన్ అయింది.
ఓకే,
అది గొప్ప విషయం.
అంటే ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు చెప్పినట్టు జగన్మోహన్ రెడ్డి గారు ఐదు సంవత్సరాలు దోపిడీ చేశారంటారా?
దోపిడీ అనేది అది సహజం. ఎవరైనా సరే, ఎవరు ఏ ప్రభుత్వం వచ్చినా అవి వెళ్ళిపోయి వెళ్ళిపోయి వెళ్ళిపోతూ ఉంటాయి, మనం మాట్లాడడానికి లేవు. అందరూ బాగుండాలి. సమస్య వ్యవస్థ అనేది ప్రతి ఒక్కరు బాగుండాలి, అందరూ బాగుండాలి, అది ఉండాలి. కానీ దోపిడీ అనేది ఏంటంటే అవకాశం వస్తే ఎవరు తింటారు, అది తినడం వేరు, తినడం కాదు. అందరూ సమాజంలో ఇవాళ ఒక రియల్ ఎస్టేట్ కానీ, వ్యాపారస్తులు కానీ, ఇసుక కానీ, సిమెంట్ కానీ, అందరూ ఎలక్ట్రిషియన్ కానీ, ఎలక్ట్రికల్ వర్కులు కానీ అందరూ బాగుండాలి.
అంటే ఈ రోజు ఉచిత ఇసుక చంద్రబాబు నాయుడు గారు రాగానే ఉచిత ఇసుక ఇస్తున్నారు, ఎలా అనిపిస్తుంది?
బాగుంది చెప్తున్నాగా. వ్యవస్థ అనేది ముందు అందరూ అందరూ బతుకుతున్నారంటే కావాలి వ్యవస్థలో. మన ఒక్కలే బతికేసి మన ఒక్కలే చేయాలనేది కరెక్ట్ కాదు కదా.
మరి
డెవలప్మెంటే చంద్రబాబు నాయుడు అంతే కదా. మీకు తెలియదే ఉంది ఇందులో.
అంటే డెవలప్ ఓకే డెవలప్మెంట్ విషయంలోకి వచ్చినప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఎలా చేయబోతారంటారు మన అమరావతి?
సమాజం ఇంత బాగా చేస్తారు ఆ విషయంలో నో డౌట్. మార్కెట్ రిలీజ్ అయిందా మా ప్రభుత్వం మారంగానే, ఆ విషయం మాత్రం గొప్పగా చెప్పుకోవాలి మనం.
ఓవరాల్ ఐదు సంవత్సరాల చంద్రబాబు నాయుడు గారు డెవలప్మెంట్ ఎలా చేయబోతారంటారు?
అసలు ఇప్పుడు బాగా చేస్తారు. ఇంకా జగన్ జగన్ చేసేదానికి పవన్ కళ్యాణ్ కూడా ఏదో చేయాలని ఇద్దరు నిర్ణయించుకున్నారు కాబట్టి ఇవాళ హండ్రెడ్ పర్సెంట్ డెవలప్మెంట్ చేస్తారు, హండ్రెడ్ పర్సెంట్ బాగుంటారు అందరూ.
ఆంధ్రప్రదేశ్ కి ఓకే, అలానే మన ఆంధ్రప్రదేశ్ లో మెట్రో అనేది వచ్చిందంట వ్యవస్థ చంద్రబాబు నాయుడు గారు తీసుకొచ్చేదా?
ఆల్రెడీ ఉంది, ఆల్రెడీ ఎరిపాలెం నుంచి నంబూరికి ఆల్రెడీ మెట్రో అయిపోయింది, మొదలు పెట్టారుగా. మొత్తం అంతా టోటల్ గా మొదలు పెట్టారుగా. ఎక్కడ ఎరిపాలెం నుంచి నంబూరు వరకు.
మరొక హైదరాబాద్ అయితే
హైదరాబాద్ కన్నా ఇంకా ఎక్కువ అయింది ఏపీ గ్యారంటీగా. హైదరాబాద్ ఇవాళ ఏమో డెవలప్మెంట్ లేదుగా, ఇవాళ ఉంది హైదరాబాద్ చూసుకో, రియల్ ఎస్టేట్ మొత్తం పడిపోవాలా, మార్కెటే లేదు ఇవాళ హైదరాబాద్. ఏదంటే వాళ్ళు ఉన్న వ్యవస్థ బాగుంది కాబట్టి ఆడ అలా ఉంటున్నారు అంతే.
కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత మీకు అనేది ఎలా ఉంది మేడం?
చాలా బాగుందండి. చాలా.
ఎందుకంటారండి చాలా బాగుందని మీరు చెప్తున్నారు. జగన్మోహన్ రెడ్డి గారు చూసుకుంటేనే వీళ్ళు వచ్చిన ఆరు నెలల్లోనే బాగాలేదు ఈ ప్రభుత్వం అనేది చెప్తున్నారు.
అవన్నీ పిచ్చి మాటలు సార్, అవన్నీ పిచ్చి మాటలండి. చాలా బాగుంది.
ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత కాస్త ఊపిరి పీల్చుకుంటున్నాం మేము. బయటికి రావడానికి కూడా భయం వేసేది, ఏది మాట్లాడదామన్నా భయం వేసేది. ఏ ఎవరొచ్చి ఏ కేసు పెడతారో, ఎవరొచ్చి ఏం మాట్లాడతారో, ఎవరొచ్చి ఏమంటారో అని భయం భయంగా ఉండేది. పిల్లలు బయటికి వెళ్ళినా ఎవరు ఎవరు దాడి చేస్తారో, ఎవరు ఏం చేస్తారో అని భయంగా ఉండేది. ఇప్పుడు మాకు ఆ భయం లేదు. చాలా ఇదిగా ఉంది మాకు, హ్యాపీగా
అంటే చంద్రబాబు నాయుడు గారు వచ్చిన తర్వాత మహిళలకు రక్షణ ఉందమ్మా?
ఉందండి, చాలా బాగుంది ఉంది.
అంటే జగన్ ఏమని చెప్తున్నట్టు మహిళల మీద దాడులు జరుగుతున్నాయి, ఇప్పటికి కూడా ఆగట్లేదు అని ఏం చేస్తుంది ప్రభుత్వం అని అంటున్నారు కదా.
ఆయన ఆయన చెప్పింది ఏది నిజం కాదండి. మహిళల మీద జరుగుతున్నాయి అంటే అది చాలా వరకు మూడొంతులు అణిచేశారండి, మొత్తం మూడొంతులు అణిచేశారు. ఎక్కడైనా గవర్నమెంట్కి కనిపించని వాళ్ళు ఎవరైనా ఉంటే దాడులు చేస్తున్నారు. ఆ వాళ్ళు కూడా ఇకపై ఉండరండి.
అంటే నారా లోకేష్ గారు కావాలండి, పవన్ కళ్యాణ్ గారు అధికారంకి వచ్చిన తర్వాత వాళ్ళ పనితీరు ఎలా ఉందమ్మా మీకు?
అసలు ఇంకా మాటల్లో చెప్పలేమండి, వాళ్ళ పనితీరు మాటల్లో చెప్పలేం. మొన్న కోటా రైస్ పవన్ కళ్యాణ్ గారు పట్టించారు కాకినాడలో, మేము టీవీలో చూసాము.
సీజ్ చేశారు కాకినాడలో.
మాకెంతో సంతోషం అనిపించిందండి.
అంటే అలా సీజ్ చేయడం, అక్రమంగా తీయడం బియ్యం కరెక్ట్ అంటారా మీరు?
అది కరెక్ట్ కాదు సార్, చెయ్యాలండి.
మరి దాన్ని సీజ్ చేయాలి కదా, దాన్ని కూడా తప్పుడు రాకలు ఎందుకు రాస్తున్నారంటారు?
వాళ్ళు పిచ్చి రాతలండి అవి, మతిలేని రాతలు అవి. తప్పుని తప్పుగా చూపిస్తే అలాగే అనిపిస్తుంది ఎవరికైనా. అది తప్పు కదండి, తప్పుడు వాళ్ళకి తప్పుగానే కనిపిస్తుంది.
అంటే అలానే అమ్మ, నారా లోకేష్ గారు యువ యువగళం పాదయాత్రలో ప్రతి పేదవాళ్ళకి మేము అండగా ఉంటాము, మా ప్రభుత్వం వస్తే అన్నారు. మరి ఈ ప్రభుత్వం వచ్చింది, ఇప్పటి వరకు ప్రజలకి న్యాయం చేస్తున్నారు మరి ఈ ప్రభుత్వం నారా లోకేష్ గారు?
చేస్తున్నారు, అందుకే కదా చేస్తున్నారనే మేము రాజమండ్రి పక్కన కొవ్వూరండి మాది. మాజీ మంత్రి గారు జవహర్ గారు, ఎక్సైజ్ శాఖ మంత్రి గారు వెనకాల మేము ఉంటున్నాం సార్. మా ఇల్లు పడిపోయే పరిస్థితుల్లో ఉంది. నా భర్త నేను సార్ని ఏదైనా సహాయం కోరదామని వచ్చామండి.
మరి నారా లోకేష్ గారిని ఎంత నమ్ముకొని, ఈ ప్రభుత్వం నమ్ముకొని ఎందుకు వస్తున్నారమ్మా మీరు?
హండ్రెడ్ పర్సెంట్ జరుగుతుందండి. మా బాధలన్నీ తీరుతాయి, ఖచ్చితంగా తీరుతాయి. అందుకోసం వచ్చామండి.
అంటే చేస్తారమ్మా ఈ ప్రభుత్వం ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారు చూశారు, వీళ్ళు చూస్తున్నారు కదా, వాళ్ళు చేయలేని వీళ్ళు ఎందుకు చేస్తున్నారంటారు?
వాళ్ళు చెయ్యరు సార్, వాళ్ళైతే చెయ్యరండి. మాకైతే నమ్మకం లేదు. వాళ్ళకి ఎంతసేపు పోగేసుకోవాలనే ఉంటదండి. వీళ్ళు అలా కాదండి, వీళ్ళు ప్రజానాయకులండి, ప్రజల కోసమే బ్రతుకుతున్నారు, ప్రజల కోసమే జీవిస్తున్నారు.
మీరేం చెప్తారమ్మా నారా లోకేష్ గారు మన IT minister ఉండడం మీకు ఎలా అనిపిస్తుంది?
ఆయన ఇంకా మాకు ఇంకా వీళ్ళే కావాలనిపిస్తుంది.
ఇంకా మా పిల్లల భవిష్యత్తు బాగోవాలి అంటే మాకు ఈ గవర్నమెంటే కావాలి.
అమ్మ, నారా లోకేష్ గారు వల్ల అవుతుందా మన IT కంపెనీలు తీసుకురావడం ఆంధ్రప్రదేశ్?
అవుతుందండి, ఖచ్చితంగా అవుతుంది, తప్పకుండా అవుతుంది, తప్పకుండా. ఇప్పుడు మా పిల్లలు కొంచెం కొంచెం అక్కడక్కడ ఊడగం చేస్తున్నారు. రేపొద్దున కంపెనీలు వస్తే మా పిల్లలు బ్రతుకుతారు కదండి, వాళ్ళ భవిష్యత్తు బాగుంటుంది కదా. మేము తిరుపతి వచ్చి మెట్ల మార్గంలో నడిచి వచ్చి మొక్కు తీర్చుకోవడానికి దండం పెట్టుకుంటామని దండం పెట్టుకున్నామండి. ఈ ఈ కూటమి ప్రభుత్వం గెలిస్తే ఆయనకి తలనీలాలు ఇస్తామని మొక్కుకున్నాం. అంత ఇదిగా ఉందండి మాకు ఈ ప్రభుత్వం.